అది వీడియో కోసం.
నువ్వు తీసుకెళ్ళరా వేస్ట్ ఫెలో. తీసుకెళ్ళడు. ఈడొక్క తొంతున్నాలి ఇప్పుడు. ఏమన్నాడు చూడు ఎంత తీసుకొస్తున్నాడు.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ రానే వచ్చేసింది మన భోగి వీడియో అనమాట. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం మనం. ఇక్కడ భోగి మంటకైతే మా వాళ్ళందరూ కూడా ప్రిపేర్ చేసేస్తున్నారు. పాతవి చెక్కలు కర్రలు అవన్నీ కూడా తీసుకొని మంట వేస్తాం కదా. మేము మార్నింగ్ లేచే వరకు లేట్ అయిపోయింది కొంచెం. అంటే నైట్ మూవీకి వెళ్ళొచ్చి ముగ్గులు వేసుకొని, బయట ముగ్గు చూసారు కదా, అంత క్లారిటీగా చూపించలేదు. సో అవన్నీ వేసుకొని మేము ఇంకా పొద్దున్న లేవడం లేట్ అయిపోయింది. ఇంకా లేచేసరికి చూస్తే ఎవరూ మంట వేయలే. ఇంకా అందుకని మా కొడుకులు ఉన్నారు కదా, మొత్తం అందరూ మా వారు మా పిల్లలు స్టార్ట్ చేశారనమాట. ఇంకా పాతవి లేనిపోని దొంగలు అన్నీ తీసుకొచ్చారు. మేము తీసుకురావడంతో వీధిలో ఉన్న వాళ్ళు కూడా అప్పుడు ఒక్కొక్కటి వాళ్ళ ఇంట్లో ఉన్నాయి అలా ఒక్కొక్కటి తీసుకొచ్చి అయితే మంట వేయడం స్టార్ట్ చేశారనమాట.
జిమ్ బాడీలు వేసుకొని తీసుకెళ్తుంటే మరి తీయొద్దా? ఏయ్ సెట్టింగ్లో దొంగల్లా ఉన్నాయి అలా పట్టుకెళ్తుంటే.
ఏంటి అలా పెట్టేది?
ఇంకా మా శ్రీను వాళ్ళైతే వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న దుంగలు అవి కూడా తను వాళ్ళ ఫ్రెండ్స్ అవి తీసుకొస్తా ఉన్నారు. అందులోకి ఇక్కడ రోడ్డు మీద బైక్స్ చూస్తే మాకు రైల్వే గేట్కి ఇటువైపు కదా ఇల్లు. మేము సుబ్బు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇగో సుబ్బు రానే వచ్చాడు. అప్పుడే గేట్ తీశారు, వీడు వచ్చాడు. ఇంకా బైక్స్ అన్నీ ఒకటేసారి రావడం బాగా అనిపించింది అనమాట. ఇంకా సుబ్బు ఏంటంటే పెట్రోల్ తీసుకొస్తే దాంతో అంటే ఇవ్వాలి కదా మంట, అందుకని చెప్పి అయితే వేశాడు. ఇక్కడ మన శాంతి వచ్చేసి స్నానం చేసేసి మరి ఫస్ట్ వెలిగించాలి కదా స్నానం చేసి, ఇంకా అందుకనైతే ఫస్ట్ శాంతి తను డ్యూటీకి వెళ్ళిపోవాలని చెప్పి స్నానం చేసేసి రెడీగా ఉంది. సో తనైతే స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా మేము భోగి మంటలో నీళ్లు పెట్టుకొని వాటితో స్నానం చేద్దామని మేమైతే వెయిటింగ్. ఇంకా మొత్తానికి ఈ విధంగా అయితే శాంతి చేత్తో ఇలా మంట అయితే వెలిగించారు. అండ్ తర్వాత సుబ్బు తెచ్చిన పెట్రోల్ కూడా వేసి మంట అయితే పూర్తిగా వెలిగించారనమాట. ఇక్కడ మంట బాగానే అంతా రాజుకున్నాయి. చల్లగా ఉంది కదా ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ అన్నీ కూడా బాగానే రాజుకున్నాయి. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? ఇక్కడ మాకు కొంచెం పెట్రోల్ సరిపోలేదని మా సుబ్బు మళ్ళీ షాప్కి వెళ్ళి అంటే బంక్కి వెళ్ళి రావడానికి ఇబ్బంది అయ్యి బైక్లోదే తీసేస్తున్నాడు అనమాట. మా వాడు అంత గ్రేట్. ఇంక ఈ విధంగా అయితే బండిలోది కొంచెం పెట్రోల్ తీసి అది కూడా మళ్ళీ ఇంకొంచెం పోసారు కావాలని చెప్పి. ఇంకా ఈ విధంగా మనకి భోగి మంట అయితే స్టార్ట్ చేసాము. పక్కన వాళ్ళు వేరే ఇంకా చిన్నవి వేస్తానే ఉన్నారనమాట వాళ్ళైతే.
ఇంకా దుంగలన్నీ కూడా బాగా అన్నీ చక్కగా అంటుకుపోయినాయి. ఇంకా తర్వాత మా పిల్లలు కూడా వచ్చారా, ఇంకా అక్క ఉన్నవి లేనిపోనివి ఇంకా పాతవి చిన్న చిన్నవి అని తీసుకొస్తే వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళు కూడా వేస్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ మంట అయితే బాగా రాజుకుంది కదా, ఇది కొంచెం ఆగిన తర్వాత స్నానానికి నీళ్ళు అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేసాము. ఈ నీళ్ళతోనే చేయాలి కదా, ఇంకా అందుకని వన్ బై వన్ మా పిల్లలకి నూనె అది పెట్టేసి నలుగు పెట్టేసి తలకు స్నానం చేయడానికైతే స్టార్ట్ చేసామన్నమాట. విష్ణుకి ఆ నలుగు అంటే ఆ శనగపిండి స్మెల్ అది పడదు, వాడు కష్టంగా ఇంకా లోపల నుంచి వచ్చేస్తూ ఉందన్నమాట. అయినా కూడా కంట్రోల్ చేసుకుంటా ఉన్నాడు. హర్షికి ఆల్రెడీ రాసేసాను అప్పటికి, ఇంక ఇది ముందు తీసిన వీడియో అనుకుంటా. హర్షికి రాసాను, వాడు ఇంకా స్టెప్పులు వేస్తూ ఉన్నాడు. వాడికైతే ఆ ఆయిల్ శనగపిండి అబ్బబ్బబ్బబ్బా ఎంత కష్టమో అసలు. ఇంకా కొంచెం నలుగు ఆరిన తర్వాత నలపాలి కదా, నలుపుతుంటే అమ్మ మొత్తం స్కిన్ వచ్చేసేలా ఉందమ్మా అంటాడు వాడు. ఇంకా ఆ విధంగా అయితే నలుగైతే శుభ్రంగా పెట్టేశాను వీళ్ళకి. ఇంకా రోజు కాకపోయినా ఇలా పండగలు పుట్టినరోజులు ఇలాంటి టైంలోనైనా పెట్టుకోవాలి కదా, అందుకని అందుకనైతే నేను మెయిన్ చేయాలని చెప్పి వీళ్ళకి చేశాను. హర్షి అయితే ఫుల్ ఏడ్చాడు అనమాట. ఫస్ట్ హర్షికి చేపించేశాను, ఎందుకంటే విష్ణుని చూస్తే అసలు పెట్టుకోడని చెప్పి ఫస్ట్ హర్షికి పెట్టేశాను. వాడు అసలు ఎలా ఏడ్చాడో చూడండి ఫ్రెండ్స్ అసలు. ఈ విధంగా అయితే హర్షి స్నానం నలుగు అయితే అయ్యిందనమాట. ఇంకా తర్వాత నలుగు అయిపోయినాక స్నానాలు చేయించేసాను. ఇంకా తర్వాత నేను కూడా చేసేసాను అనమాట. One by one one by one అక్కడ నీళ్లు మరగాలి కదా, ఎంత ఫాస్ట్గా మరిగిపోయావు అసలు. ఇంకా అక్కడ ఒకరు పోసుకోవడం, వాళ్ళకైన తర్వాత ఇంకొకరికి తెచ్చుకోవడం, మళ్ళీ నీళ్ళు పెట్టుకోవడం అట్లా అయ్యింది. మొత్తం అందరికీ కూడా భోగిమంట నీళ్ళే ఫ్రెండ్స్. ఒకరోజు కాదు, చాలామంది రెండు మూడు రోజులు కూడా ఆ మంటతోనే, అంటే ఈ పెద్ద పెద్ద దుంగలు కదా, రెండు మూడు రోజులు కూడా ఆ నీళ్ళతోనే చేస్తారు స్నానము. వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి నైట్కి కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఇంకా తర్వాత పిన్ని చిన్న వదిన కూడా వచ్చారనమాట. ముందు రోజు సినిమా అయిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, మేము ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయామన్నమాట. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ అయితే వచ్చేసారు. ఇంకా మార్నింగ్ టిఫిన్లు అవి అయిన తర్వాత ఇంకా నా క్రికెట్ అయిపోయింది కదా, ఇప్పుడు వదిన వీరత్వం అనమాట. ఏ విధంగా ఎరగదీసేసిందో అని చెప్పి మళ్ళీ క్రికెట్ ఆడారు వీళ్ళు. ఇంకా ఆట అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా సంక్రాంతి కనుమ అవి మనకి ఫ్రైడే సాటర్డే అట్లా వచ్చినాయి కదా, ఇంకా అట్లా అని చెప్పి ఫుల్గా నాన్ వెజ్ వండేద్దామని అయితే ఫిక్స్ అయిపోయారు. ఇంకా అందుకని చెప్పి బిర్యానీ అండ్ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. ఇది వచ్చి బిర్యానీ. ఇక్కడ చికెన్ బిర్యానీలో వేయడానికి ఫస్ట్గా వేయించి పక్కన పెట్టిందనమాట వదిన. ఇంకా అక్క అన్నీ అందిస్తూ ఉంటే వదినకి ఇంకా వదిన అయితే వేసేసింది అనమాట.
ఈ విధంగా వాళ్ళ వంట ప్రోగ్రామ్ అది అయితే కానిచ్చేసారు. చికెన్ కర్రీ అయిపోయింది. ఇక్కడ బిర్యానీ కూడా ప్రిపేర్ అయితే అయిపోయిందనమాట. వంట చేయడంలో మా వాళ్ళు మించిన ఫాస్ట్ అయితే ఎవ్వరూ ఉండరు అసలు. బ్యాచ్ బ్యాచ్ అందరూ కూడా యమా ఫాస్ట్, పిన్ని కూడా మామూలుగా చేయదు. ఇంకా మొత్తానికి వంట అయితే అయిపోయింది. బిర్యానీ అండ్ మనకి చికెన్ కర్రీ ఇందాక చూపించాను కదా, ఈ చికెన్ కర్రీ. అలాగే దీంతోపాటు ఇంకొక స్పెషల్ ఏంటంటే చేపల పులుసు, చేపల పులుసు అనమాట. ఇది కూడా చేసేసారు. ఇది వచ్చేసి ఈవినింగ్కి, ఇప్పుడైతే ఓపెన్ చేయలేదు అందుకే కింద పెట్టేశాము. ఈవినింగ్కి అయితే అంటే వెంటనే వండిన వెంటనే కాకుండా కొంచెం గ్యాప్ వచ్చేసరికి బాగుంటుంది కదా చేపల పులుసు, అందుకని పొద్దున్నే వండేశారు. ఈవినింగ్ అది ఎందుకంటే మనకి మూవీ ప్లాన్ ఉందన్నమాట ఈవినింగ్ మళ్ళీను, అందుకని చెప్పి ఇంకా ఈవినింగ్ వరకు అని పక్కన పెట్టేశారు. మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా వంటలు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మెల్లిగా భోజనాలు అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. అందరం కూడా ఏది ఎలా ఉన్నా ఇవైతే మాకు టైంకి అయిపోవాలి, భోజనాలు టిఫిన్లు ఇవన్నీ కూడా. ఇంక ఈ విధంగా అందరం కూడా వన్ బై వన్ అందరం వడ్డించేసుకొని కానిచ్చేసాము.
తినమ్మా, మమ్మల్ని తినేసేటట్టు చూడక.
ఇంకా తర్వాత మా సతీష్ మా నవీన్ కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళకు కూడా పెట్టేస్తే వాళ్ళు తినేశారు. మెల్లిగా సాయంత్రం అయిపోయింది. ఊరు వెళ్తే టైం ఎలా అయిపోయిందో కూడా తెలియట్లేదు, అలా అయిపోయింది అన్ని రోజులు కూడా. ఈవినింగ్ మూవీకి స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ స్టార్ట్ అయినప్పుడు తీసిన వీడియో ముగ్గులు పోటీలు అవి పెట్టారు. ఎవరు పెట్టుకుంటున్నారో మనం వీడియో తీసామంతే, మనం ఏం పార్టిసిపేట్ చేయలేదు. సో మూవీకి అయితే స్టార్ట్ అయిపోయాము ఇక్కడ.
అది టీ పట్టుకోరా అబ్బా.
ఇంకా నిన్న వచ్చిన మూవీ హాల్ ఆ హాలే అనమాట. సేమ్ రెండు ఉన్నాయి ఇందులో. అప్పుడైతే మీకు థియేటర్ చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఈ థియేటర్ వచ్చేసి చూసారా, సంక్రాంతి హడావిడి కదా, జెండాలతో కలకలలాడిపోతూ ఉంది. థియేటర్ పేరు వచ్చేసి విజయ థియేటరు. ఇందులో రెండు ఉన్నాయని కదా, ఒకటి పెద్దది ఒకటి మినీ అనమాట. ఇప్పుడు మా మినీలోకి మనం వెళ్ళేది. మన బ్యాచ్ అందరూ అయితే కొంతమంది అలా మెల్లిగా వచ్చేసాము. ఇంకా నవీన్ కూడా అలా one by one one by one తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు సినిమా వచ్చేసి అనగనగా ఒక రాజు అనమాట. మూవీ అయితే ఓకే బాగానే ఉంది, పర్లేదు ఒకసారి చూడొచ్చు అనిపించింది. మరీ అంత మనకి జాతి జాతిరత్నాలు అంత ఎఫెక్ట్ ఇవ్వలేదు కానీ ఓకే బాగానే అనిపించింది. ఇంకా అందరం కలిసి అయితే మూవీలోకి వెళ్ళిపోయాము. ఇది థియేటర్ వచ్చేసి మినీ అన్నాను కదా, చిన్నగా భలే ఉంది. ముందు రోజు వెళ్ళిన థియేటర్ అయితే మాకు సీట్స్ అయిపోయినాయి, లాస్ట్ ఎక్కడికో వచ్చినాయి అనమాట. అంటే నేల బెంచి కుర్చీ అంటారు కదా, నేలలో వచ్చినాయి మనకి. వీళ్ళందరికీ హైట్ల వల్ల పాపం మెడ నొప్పులు వచ్చేసినాయి, అందుకని దీనికి ముందుగానే బుక్ చేసేసారు. ఈ విధంగా అయితే <coughs> థియేటర్ ఉందన్నమాట, మినీ థియేటరు. టోటల్గా వచ్చేసి ఒక one fifty to one sixty seats అలా ఉన్నాయి. మూవీ అయితే స్టార్ట్ ఇంకా.
ఇక మూవీ అయితే అయిపోయింది. మెల్లిగా అందరం లేచి వచ్చేసాము. ఇంకా కొంచెం బోరింగ్ అనిపించిందో బాగా నిద్ర వచ్చేసింది. మధ్యలో వచ్చేటప్పుడు ఇక్కడ టెంట్లు అవి వేసి ఇంకా పేకాటలు, గుండాటలు ఏవేవో ఆడతారు కదా, వాటికైతే సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ ఆడుతూ ఉన్నారనమాట. కోడి పందాలు అవన్నీ కూడా ఫుల్గా ఆడుతూ ఉన్నారు అక్కడ. అంటే ఇప్పుడు కోడి పందాలు ఉండవు కానీ మిగిలినవి ఆడుతున్నారు, అవి డే టైంలో ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మళ్ళీ వచ్చిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అందరం కూర్చొని మనకు అసలు కలిసి భోంచేయడమే పెద్ద పండగ అనమాట. ఇంకా ఆ విధంగా మా పండగ రోజులన్నీ కూడా సరదా సరదాగా అందరం అలా కలిసి తినుకుంటూ తిరుక్కుంటూ అలా గడిచిపోయినాయి. భోజనాలు అయిపోయిన తర్వాత అప్పుడు ముగ్గులు స్టార్ట్ చేసామన్నమాట. ఈ ముగ్గులు అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ పన్నెండు ఒంటి గంట అలాగ అయిపోయింది టైము. ఇంకా మరుసటి రోజు సంక్రాంతి కదా, మళ్ళీ పొద్దున్నే రావాలి, బట్టలు అవి పెట్టుకోవాలని చెప్పి ఇంకా నైట్ ముగ్గు అది వేసేసాము. ఆల్మోస్ట్ పన్నెండు దాటిపోయింది టైము. ఇంకా ముగ్గు అయితే ఫైనల్గా ఎలా ఉంది అనేది అయితే తర్వాత చెప్పండి నాకు. ఇక్కడ ముగ్గు వచ్చేసి పార్వతి పిన్ని, నేను, పక్కన రెంట్కుంటుంది అనమాట శిరీష, తన ముగ్గురం కూడా వేసామన్నమాట. ఫస్ట్ ముగ్గుతో అయితే నేను వేసేసాను. తర్వాత కలర్స్ పిన్ అయితే సైడ్ డిజైన్స్ అవన్నీ కూడా పిన్ వేసేసింది. మొత్తానికైతే ఇలా ముగ్గులు అయితే వేసేసాం ఫ్రెండ్స్. చూసి ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ చెప్పాను కదా ఫ్రెండ్స్, భోగిమంటలో రెండు మూడు రోజులు కూడా నీళ్ళు పెట్టుకుంటారని. మేము నైట్ ఆ టైంలో వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంక ఇక్కడ పడుకోవడానికి. నీళ్ళు ఇంకా మరుగుతూ ఉన్నాయి చూసారా. ఇక్కడ వదిన వాళ్ళ ఫ్రెండ్ లక్ష్మి గారు అని ముగ్గు చూసారు ఎంత బాగా వేసారో, బాగా అనిపించింది కదా. సో ఈ ముగ్గులు చూసుకుంటూ వెళ్ళాను అనమాట. వాళ్ళ ఇంట్లో వేసిన ముగ్గులు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి దొండకాయ, బెండకాయ, నువ్వు నా గుండెకాయ అంటారు కదా, ఆ టైపుగా వంకాయలు, బెండకాయలు అన్నీ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.